ఫైల్ నేమ్ పత్తి పంట చేతికొచ్చే సమయంలో పత్తి పంటను పీకి నానా బీభత్సం సృష్టించిన కొంతమంది. జాలిగపు ఓదెలు జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, భూపాలపల్లి జిల్లా చిట్యాల మండల్ చల్లగారి గ్రామానికి చెందిన జాలిగపు ఓదెలు వారసత్వంగా వచ్చిన భూమిని గత ఎనిమిది సంవత్సరాలుగా ముసినిపర్తి గ్రామ శివారు survey number hundred E by two గోల సర్వే నెంబర్లో ఒకటి ఎకరం భూమి ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా పత్తి పంట వేసి సేద్యం చేస్తున్న సమయంలో కొన్ని రోజుల క్రితం ఐదు ఫీట్లు ఎత్తు పెరిగిన పత్తిని జాలిగపు కొమరయ్య, జాలిగావు రాజయ్య, జాలిగపు తిరుపతి, జాలిగపు అశోక్, జాలిగపు చిన్న కొమరయ్య, జాలియాపు అశోక్, జాలిగాపు భద్రయ్య, జాలిగాపు శంకర అదే గ్రామానికి చెందిన వారు రాత్రి సమయంలో కొడవలి గొడ్డలతో నరికి పత్తి పంటను నాశనం చేశారని, ఈ విషయంపై చిట్యాల పోలీస్ స్టేషన్లో ఎస్ఐకి ఫిర్యాదు చేయగా వారిపైన ఎలాంటి కేసు పెట్టకపోగా ఎలాంటి స్పందన లేదని, దిక్కున్న చోట చెప్పుకోక అని దురుసుగా ప్రవర్తిస్తున్నాడని అన్నారు. ఈ విషయంపై ఉన్నతాధికారులు ఎంఆర్ఓ, డీఎస్పీ, ఎస్పీని కలిసినప్పటికీ న్యాయం జరగలేదని, ఇప్పటికైనా ఈ సమస్యను పరిష్కరించి తగు న్యాయం చేయగలరని జాలేగేపు ఓదెలు తెలిపారు.
నమస్కారం అయ్యా, నాది చల్లారిగా, నా పేరు జాలిగపు ఉదయ, చిట్యాల మండల్, భూపాలపల్లి డిస్టిక్. అయ్యా, నాది ముషిన్పర్ శివారుగల్లో వంద బై ఈ టూ గలో సర్వే నెంబర్ మీద నాకు ఎకరం భూమి ఉంది. దాన్ని గత ఎనిమిది సంవత్సరాల నుంచి నేనే కాస్తు చేసుకుంటున్నాను. నాకు ఆల్రెడీ పాస్బుక్ గిట్లా అన్నీ వచ్చినాయి. ఈ మధ్యకాలంలో కొంతమంది మనుషులు మా పాలి వాళ్ళే వచ్చి చేను గొడవలతో గొడ్డలతో ధ్వంసం చేయడం జరిగింది. ఆరో తారీఖు జరిగింది. అప్పటి నుండి సిఐ గారికి పిటిషన్ ఇచ్చినాను, ఆ తర్వాత డిఎస్పి గారికి ఇచ్చినాను, సిఐ గారికి ఇచ్చినాను, ఏఎస్పికి కూడా ఇచ్చినాను. వీళ్ళందరికీ చెప్పిన తర్వాత ఎస్ఐకి ఫోన్ చేసి వీళ్ళు చెప్పినా కూడా స్టా చిట్యాల ఎస్ఐ శ్రావణ్ కుమార్ గారు ఏం మాత్రం పట్టించుకోకుండా, నాకు ఎటువంటి న్యాయం చేయకుండా, ఆ భూమి నీది కాదు అంటూ ఆ భూమి నీది కాదు అంటూ నన్నే బెదిరిస్తూ, నువ్వు ఎక్కడికి పోతావు పో, నీ దిక్కున్న చోట పో, నువ్వేం చేయలేవు అంటూ నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నాడు.
పైకి పట్టుకో చంద్రబాబు.
అయ్యా, నాకు పట్టా ఉంది అని చెప్పినా కూడా, నా నెంబరు వేరు వాళ్ళ నెంబరు వేరు అని చెప్పినా కూడా, పెద్ద మనుషులు చేసిన పంచాయతీ ఉంది అని చెప్పినా కూడా, గవాయిలు ఉన్నారని చెప్పినా కూడా వినకుండా, గతంలో కూడా పోయిన సంవత్సరం పంట నష్టం చేస్తే అప్పుడే ఇదే ఎస్ఐ గారు వచ్చి పంచాయతీ చేసి, నేను అతనికి కొమరయ్య అనే రాజయ్య అనే వానికి కౌలు ఇచ్చేటట్టుగా మాట్లాడి నన్ను కాగితం రాయడం జరిగింది. అదేవిధంగా పంట నష్టం చేయొద్దు, మీరు ఏమన్నా మీ భూమి అని తెలిస్తే జాలిగపు రాజయ్యకు చెప్పడం జరిగింది. పంట నష్టం చేస్తే బాగుండదు, ఒకవేళ నీ భూమి అని తెలిస్తే జాలిగపు ఓదయ్య జాలిగపు రాజయ్య కౌలు ఇస్తానని చెప్పిండు. ఆ మాటను ధిక్కరించి చెప్పిన ఐదు రోజులకు చేను పీకిర్రు. పీకిన కేసు మామూలు అత్యంత కేసు రాసిండు. మళ్ళీ అదే ఇప్పుడు మళ్ళీ జరిగింది. ఈ సంవత్సరం కూడా, పోయిన సంవత్సరం జరిగింది, మళ్ళీ ఇప్పుడు కూడా జరిగింది. నేను గత ఎనిమిది సంవత్సరాలు చేస్తుంటే ఏ లొల్లి లేదు. నీరుడు సంధి నాతో నెమ్మడిపడి నన్ను ఇబ్బంది పెడుతున్నారు. ఈ ఎస్ఐ గారు పోయినసారి రాయించిన పేపర్ను అవసరం లేదంటూ, అది అప్పుడు మందం రాసినామంటూ, బాండ్వారు చేసినామంటూ ఏదేదో కహాని కహానీలు చెప్తున్నాడు. అయ్యా, నువ్వు చేసేది లాండ్ ఆర్డర్ ఇష్యూ, నేను కలెక్టర్ కలుస్తా, లేకుంటే నా భూమి సంగతి మేము చూసుకుంటామయ్యా, వీళ్ళు నా చేను ఖరాబ్ చేసి రేపు నన్ను కూడా చంపుతారు అని నేను ఎంత బదిలైనా కూడా కనీసం పట్టించుకోకుండా వాళ్ళ పక్షాన మాట్లాడుతూ ఊర్లో ఉన్న ఒక్కడో ఇద్దరు శంషాగాళ్ళ మాటలు విని నన్ను అఘోరంగా నువ్వు దొంగ అంటూ, నువ్వు వేస్ట్ అంటూ, నువ్వు ఎవరి మాట వింటవా వినవంటూ నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. అయ్యా, నువ్వు ఊర్లోకి వచ్చి పంచాయతీ చేసి నువ్వు నేను లంగనా దొంగనా నిరూపించు, ఆ భూమి ఎవరి మీద ఉందో నిరూపించు. అదేవిధంగా చేయమన్నా కూడా ఇప్పటి వరకు కనీసాన్ని నన్ను పట్టించుకోకుండా నువ్వు
ఓకే ఓకే ఇప్పుడు ఏం కావాలి మీకు? ఏం కావాలి?
అయ్యా, నేను ఎస్పీ దగ్గరికి రావడం జరిగింది.
ఉమ్.
ఎస్పీ గారు నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
ఉమ్.
తగిన చర్య ఎస్ఐ మీద తీసుకొని నా అటువంటి బాధ్యతలకు అన్యాయం జరగకుండా చూడాలని కోరుతున్నాను.
నీ పేరు?
నా పేరు జాలిగపు ఓదయ్య. నా చేను బీకిన వాళ్ళు జాలిగపు రాజయ్య, జాలిగపు కొమరయ్య, జాలిగపు చల్లారిగే చల్లారిగే సార్, జాలిగపు కొమరయ్య, జాలిగపు రాజయ్య, జాలిగపు అశోకు, జాలిగపు తిరుపతి, జాలిగపు శంకరయ్య, జాలిగపు రాజయ్య, జాలిగపు కొమరయ్య, జాలిగపు రవి, జాలిగపు భద్రయ్య గారు పది మంది నా చేను ధ్వంసం చేయడం జరిగింది.
ఏ ఊరు?
నాకు paper ఉంది సార్.
Okay
నా వ్యవస్థ ఈ రకంగా ఖరాబ్ చేశారు సార్.
okay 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 okay.
దయచేసి ఎస్పీ గారికి దండం పెడుతున్నా, ఇది చేయకపోతే మేము స్టేషన్ ముందే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతాం, నా పిల్లం పిల్లలం. ఇక అది ఇంతకు మించి నేను ఏం చేయలేనయ్యా.